జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. బైబిల్లోని మత్తయి, లూకా, జాన్, మార్క్ అనే 4 అధ్యాయాలు ఏసు గురించి ఏం చెబుతున్నాయి? ఆ 4 అధ్యాయాలను క్రైస్తవులు గాస్పెల్స్ అంటారు. సువార్తల్లో రాసిన ప్రతి అక్షరాన్ని నిజంగా జరిగిందని చెప్పి ఈ క్రైస్తవులు నమ్ముతారు. బలవంతంగా ఇతరులను కూడా నమ్మమంటారు. సువార్తను జాగ్రత్తగా పరిశీలిస్తే క్రైస్తవ మతం ఏసు పేరు చెప్పి ప్రపంచవ్యాప్తంగా చేసినటువంటి బీభత్సకాండ మనకు అంగీకారం కాకపోయినప్పటికీ సౌలభ్యం కోసం సువార్త అనే పదం వాడుతున్నాం. వాటిలో చెప్పిన విషయాలు నిజాల అబద్ధాలో తేలిపోతుంది. సువార్తలు రాసిన వాళ్ళు తమ పదాజ్ఞలలో 10 కమాండ్మెంట్స్లో అబద్ధపు సాక్ష్యం చెప్పకు అనే సూత్రాన్ని పూర్తిగా మర్చిపోయినట్లుగా కనపడుతుంది. అంతేకాదు, అబద్ధపు సాక్ష్యం చెప్పడం చేతకాక దొరికిపోయారు. ఏసు జీవితంలోని ముఖ్య ఘట్టాల గురించి సువార్తలు ఏం చెబుతున్నాయో పరిశీలిద్దాం. ఏసు పుట్టిన సంవత్సరం. మత్తయి, లూకా సువార్తల్లో జుడియా రాజ్యాన్ని హెరోడ్ అనేవాడు పరిపాలిస్తున్న కాలంలో ఏసు పుట్టాడని అంటారు. హెరోడ్ సామాన్య శకానికి పూర్వం 3వ శతాబ్దానికి చెందినవాడు. లూకా సువార్త మరికొంత సమాచారం ఇస్తుంది. టైబీరియస్ చక్రవర్తి 15వ పాలనా సంవత్సరం సామాన్య శకం 29లో యేసుకి 30 సంవత్సరాలు వచ్చినప్పుడు జాన్ అతనికి బాప్తిసం ఇచ్చినట్టు ఉంటుంది. ఆ లెక్కన యేసు సామాన్య శకం పూర్వం 2వ సంవత్సరంలో పుట్టి ఉండాలి. సామాన్య శకం పూర్వం 3వ శతాబ్ది, సామాన్య శకం పూర్వం 2వ సంవత్సరం, ఈ రెండిట్లో ఏది నిజం? లూకా సువార్త ఇలా కూడా చెబుతుంది. అదే సమయంలో సిరియాకు క్విరియసు గవర్నర్గా ఉన్నాడు. అప్పుడు సీజర్ ఆగస్టు రాజ్యమంతటా పన్ను వేయాలని ఆజ్ఞాపించాడు. చరిత్ర ప్రకారం క్విరియసు 6-12 సంవత్సరాల మధ్య సిరియాకు పాలకుడుగా ఉన్నాడు. కిర్వీనియసు సామాన్య శకం 6-7 సంవత్సరంలో జుడియాలో జనాభా లెక్కలు సేకరించినట్టు జోసెఫ్ చెప్పాడు. దానికి సంబంధించిన వివరాలు అంతకు మించి లేవు. సిరియా గవర్నరు శాటినస్ సామాన్య శకం పూర్వం 7-8 సంవత్సరాల మధ్యలో జుడియా జనాభా లెక్కలు రాయించాడని టెర్టులియన్ చెప్పాడు. లూకా పేర్కొన్నది ఈ జనాభా లెక్కల గురించి అయితే ఏసు పుట్టిన సంవత్సరం సామాన్య శకం 6కు పూర్వం అవుతుంది. జాన్ సువార్త ప్రకారం ఏసు మరణించే నాటికి అతడికి 50 ఏళ్ళు కూడా నిండలేదు. అంటే ఏసు సామాన్య శకం పూర్వం 22-15 మధ్యలో జన్మించి ఉండాలి. యుసేబియస్ అనే రచయిత ఏసు సామాన్య శకం 22లో మరణించాడని చెప్పాడు. మరణించే నాటికి అతడి వయసు 30 సంవత్సరాలు ఉండి ఉంటే సామాన్య శకం 9వ సంవత్సరంలో పుట్టి ఉండాలి. 33వ ఏట మరణించి ఉంటే సామాన్య శకం 12వ సంవత్సరంలో పుట్టి ఉండాలి. 50 ఏళ్లకు మరణించి ఉంటే సామాన్య శకం పూర్వం 28లో పుట్టి ఉండాలి. సామాన్య శకం 6వ శతాబ్దానికి చెందిన రోమను క్రైస్తవ మతాధికారి డయానీసియస్ ఎగ్జికస్ చెప్పిన ప్రకారం సామాన్య శకం 1వ సంవత్సరంలో ఏసు పుట్టాడట. ఆ తేదీనే నేడు అనుసరిస్తున్నారు. క్రైస్తవులు శిలాక్షరంగా దైవవాక్కుగా నమ్మే జాన్, మార్కు సువార్తలో ఏసు పుట్టుక గురించి లేనే లేదు. ఆ సువార్తల్లో యేసుకు జాన్ బాప్తిజం ఇవ్వడంతో ఏసు కథ ప్రారంభమవుతుంది. ఈ కథనాలను పరిశీలించిన పండితులు మత్తయి, లూకా సువార్తల్లో వర్ణించిన ఏసు జన్మ కథనాలు తర్వాత చేర్చబడినట్లు నిర్ధారించారు. అలా చొప్పించిన కథల్లో ఒకరు చేసిన మార్పు ఇంకొకరికి తెలియదు. అంతేకాదు, తాము చొప్పిస్తున్న సమాచారం మొత్తం కథతో సరిపోయిందో లేదో చూసుకునే శ్రద్ధ, సామర్థ్యం కూడా లేకపోయింది. ఈ విధంగా యేసుకి జీవితంలో ప్రతి ముఖ్య సంఘటన వేరువేరుగా వర్ణిస్తాయి. వాటిలో ఏది నిజం, ఏది శిలాక్షరంగా, ఏది దైవవాక్కుగా పరిగణించాలి? ఏసు పుట్టిన తేదీ. ఏసు పుట్టిన తేదీని తెలిపే ఆధారాలేమీ లేవు. సామాన్య శకం 200 ప్రాంతానికి చెందిన క్లెమెంట్ ఆఫ్ అలెగ్జాండ్రియా తన కాలంలో ప్రచారంలో ఉన్న కొన్ని తేదీలను పేర్కొన్నాడు. అవి ఏప్రిల్ 19, మే 10 మొదలుగా ఉన్నాయి. క్లెమెంట్ సొంత అభిప్రాయం ప్రకారం యేసు సామాన్య శకం 3వ సంవత్సరం నవంబర్ 17వ తేదీన పుట్టాడట. సామాన్య శకం 2వ శతాబ్దికే యేసు పుట్టిన తేదీల్లో అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఆ రోజుల్లో తూర్పు క్రైస్తవులు జనవరి 6వ తేదీని నేటివిటీ దినంగా జరుపుకున్నారు. december 25 అసలు కథ. సామాన్య శకం 384 నుంచి రోముతో పాటు పడమటి క్రైస్తవులు december 25వ తేదీని యేసు పుట్టినరోజుగా జరుపుకుంటున్నారు. నిజానికి అది క్రైస్తవుల పండగ కాదు. క్రైస్తవ మతం పుట్టక ముందు నుంచి రోములో మిత్రాయిజం అంటే మిత్రమతం అనే మతం వ్యాప్తిలో ఉండేది. ఆ రోజున సూర్యుని జన్మదినాన్ని జరుపుకునేవారు. మిత్ర అనేది వైదిక దేవత. సూర్యుడికి మరొక పేరు మిత్ర అని పిలుచుకునేవారు. ఇప్పటికీ హిందువులు సూర్య నమస్కారం చేసుకునేటప్పుడు మిత్రాయ నమః అని ఉచ్చరిస్తారు. అలాంటి మిత్రుడి పేరు మీద మిత్రమతం విదేశాల్లో వ్యాపించింది. అక్కడి స్థానిక ఆచారాలతో మిళితమైంది. ఇతర మతస్థుల ఆలయాలను కూల్చి అక్కడి సామాగ్రితోటే చర్చిలు కట్టుకుని అక్కడ ఆచారాలను, పండగలను, పవిత్ర చిహ్నాలను తమ సొంతం చేసుకుని వాళ్ళవిగానే ప్రచారం చేసుకోవడం బాగా అలవాటు వీళ్ళకి. అది వాళ్ళ మత వ్యాప్తిలో ఒక వ్యూహం. తద్వారా ఆయా మతాలకున్న ప్రజాదరణను వాళ్ళు వాడుకుంటూ వస్తున్నారు. వృక్షాలలో పరాన్నబుక్కులు, పారాసైట్స్ అనేవి ఉంటాయి. అవి సొంతంగా బతకలేవు, వేరే వాటి మీద బతుకుతూ వాటినే నాశనం చేస్తాయి. అదేవిధంగా మతాలలో కూడా పరాన్నబుక్కులు ఉన్నాయి. ఈ క్రైస్తవ మతం అనేది అటువంటి పరాన్నబుక్కు లాంటిదే. క్రైస్తవేతర సమాజాలను తమ గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి మిషనరీలు పెట్టి సేవ అనే పేరుతో వాళ్ళు గుప్పెట్లోకి తెచ్చుకుంటున్నారు. తగిన సమయం చూసి ఆ సమాజాలను, ఆ మతాలను, ఆయా సంస్కృతులను కూలద్రోసి వాటికి చెందిన భూమిని, సహజ వనరులను ఆక్రమించుకుంటారు. అయితే december 25వ తేదీని క్రైస్తవులు ఆక్రమించుకోవడం అంత సులభంగా జరగలేదు. క్రైస్తవుల్లో ఏనాడు సఖ్యత లేదు, ఈనాడు కూడా లేదు. కొందరు మే 20వ తేదీ అంటే మరికొందరు ఏప్రిల్ 19 అన్నారు, మరికొందరు నవంబర్ 17వ తేదీ అన్నారు, మరికొందరు మార్చి 28వ తేదీ ఉండాలన్నారు, ఇంకా మరికొందరు మార్చి 25 అన్నారు, మరికొందరు జనవరి 6వ తేదీ అన్నారు. ఈ విధంగా 500 ఏళ్ళు దెబ్బలాడుకుని చివరికి december 25వ తారీఖుకి ఫిక్స్ అయ్యారు. ఎంతకీ తేలింది ఏంటంటే ఏసు పుట్టినరోజు సంవత్సరం ఎవరికీ తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.